హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అసలు హనుమంతుడు ఎలా పుట్టాడు? వారి తల్లిదండ్రులు ఎవరు? హనుమంతుడికి ఎవరితో పెళ్ళయింది? హనుమంతుడికి అంత శక్తి, అంత బలం ఎలా వచ్చింది? రాముడికి హనుమంతుడికి మధ్య పరిచయం ఎలా మొదలైంది? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ ఒక్క వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా, చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇక అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్.
శ్రీ ఆంజనేయ స్వామి యొక్క తండ్రి కేసరి, తల్లి అంజనాదేవి. అసలు కేసరి అంజనాదేవి ఎవరో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా కేసరి గురించి తెలుసుకుందాం. కేసరి ఒక వాయువు దేవుడు. ఇతడు కోతులకు రాజు. అందుకే కేసరి వానర సైన్యంకి పెద్ద వ్యక్తిగా ఉంటాడు. ఇక అంజనాదేవి విషయానికి వస్తే ఈమె గౌతమ మహర్షి యొక్క పెద్ద కూతురు. ఈమె ఒకరోజు అనుకోకుండా ఒక తప్పు పని చేస్తుంది. అదేమిటి అంటే దుర్వాస అనే ఋషికి చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. అందుకే ఆ ఋషి ఆ అంజనాదేవికి ఒక శాపం పెడతాడు. అదేమిటి అంటే నువ్వు వచ్చే జన్మలో కోతిగా పుడతావని శపిస్తాడు. ఈ శాపం వలన చివరికి అంజనాదేవి పునర్జన్మలో కోతిగా పుడుతుంది. ఇక కేసరి అంజనాదేవి ఇద్దరు వానర రూపంలో ఉన్నారు కాబట్టి అలా వారికి పెళ్లి జరిగిపోయింది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మాస చైత్ర పౌర్ణమి రోజున కేవలం ఒక్క చేతితో కొండను సైతం ఎత్తగలిగే ఒక మహాబలిశాలి అయిన శ్రీ ఆంజనేయ స్వామి జన్మిస్తారు. ఇలా జన్మించిన ఈ స్వామి రోజు రోజుకి వేగంగా పెద్దగా అవుతూ ఉంటాడు. ఇతడు పుట్టిన కొన్ని రోజులకే నడవటం స్టార్ట్ చేశాడు. అంజనాదేవి ఆంజనేయుడిని తొట్లిలోకి వేస్తుంది. అలా వేసిన ఆ తొట్లిని చిన్నగా ఒక తన్ను తంతాడు. అప్పుడు అది లొత్తలు పోతుంది. అది చూసిన అంజనాదేవి కేసరిలు చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు. ఒకరోజు అంజనాదేవి తన కొడుకు కోసం పళ్ళు తేవడానికి తన కుమారుడిని ఇంట్లో ఉంచి బయటకు వస్తుంది. అప్పుడు ఆంజనేయుడికి బాగా ఆకలి కావడంతో ఒక్కసారిగా ఆకాశం వైపు చూశాడు. అక్కడ ఈ స్వామికి సూర్యుడు ఒక ఎర్రటి పండులా కనిపిస్తున్నాడు. అందుకే ఆంజనేయ స్వామి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆకాశంలోకి ఎగిరి సూర్యుడి వైపు వేగంగా మింగడానికి వెళ్తున్నాడు. ఆ రోజే కరెక్ట్ గా సూర్యగ్రహణం ఉంటుంది. అందుకే సూర్యుడికి అడ్డుగా రాహువు వస్తూ ఉంటాడు. అప్పుడు ఈ రాహువు ఈ సూర్యుడిని మింగడానికి వేగంగా వస్తూ ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి మీద కన్ను పడుతుంది. అప్పుడు వెంటనే రాహువు ఇంద్రుడికి జరగబోయేది చెప్తాడు. అప్పుడు వెంటనే ఇంద్రుడు వచ్చి తన వజ్రాయుధాన్ని శ్రీ బాల ఆంజనేయ స్వామిపై ప్రయోగిస్తాడు. అప్పుడే ఇంద్రుడి వజ్రాయుధం ఆంజనేయుడి దవడికి తగిలి కింద కొండలపై పడిపోతాడు. అలా పడిపోయిన బాల ఆంజనేయ స్వామి చనిపోయి ఉంటాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారైన కేసరికి ఇంద్రుడిపై చాలా కోపం వస్తుంది. అందువలన కేసరి భూమిపై గాలిని ఆపేస్తాడు. ఇక భూమిపై గాలి లేక చాలా జీవులు అల్లాడిపోతాయి. ఇక ఆ తర్వాత కేసరి చాలా బాధతో చనిపోయిన తన కుమారుడిని తీసుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆంజనేయ స్వామిని తిరిగి బతికిస్తాడు. ఇలా ఆంజనేయుడు బతికిన తర్వాత కేసరి చాలా ఆనందంతో మళ్ళీ తిరిగి గాలిని భూమికి ప్రసాదిస్తాడు. దీనివలన మళ్ళీ భూమిపై జీవులు బతుకుతాయి. ఇక ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఇతర అన్ని దేవుళ్లకు ఆంజనేయ స్వామికి వరాలు ఇవ్వండి అని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధం వలన ఆంజనేయుడికి దవడ గాయపడింది కాబట్టి ఇప్పటి నుంచి నీవు హనుమంతుడివి అని చెప్తాడు. ఇలానే hanuman అనే పేరు వచ్చింది. అలాగే వజ్రాయుధం నుండి నీకు చావు అనేది ఉండదని వరం ఇస్తాడు. ఇక సూర్యుడు నీకు సకల శాస్త్రాలన్నీ నేర్పిస్తానని చెప్తాడు. అలానే వరుణుడు నీటి వల్ల నీకు చావు ఉండదని చెప్తాడు. అంతేకాకుండా యముడు తన కాలదండం నుంచి మృత్యువు లేదంటాడు. అలానే కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా ఎన్నో వరాలు ఇస్తారు. అలాగే బ్రహ్మ కూడా ఎంతో ఆయుష్ను ఇస్తాడు. ఇలా వరుసగా ఎన్నో వరాలను పొందుతాడు. ఇక ఆ తర్వాత సూర్యుడి వద్ద ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు. అయితే ఈ సమయంలోనే పెళ్ళైన వారు మాత్రమే నేర్చుకునే విద్యను అభ్యసించడానికి సూర్యుడి తన కూతురైన సువర్చనని హనుమంతుడికిచ్చి పెళ్లి చేస్తాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన బ్రహ్మచర్యకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండేలా ఇదంతా లోక కళ్యాణం కోసమే జరగాలనే ఉద్దేశంతో సూర్యుడు సువర్చనతో హనుమంతుడికి వివాహం చేస్తాడు. అయితే హనుమంతుడు ఎంతో శక్తి బలం ఉన్నవాడైనా కూడా ఆయనకి సహజంగా వానరం లక్షణాలు ఉండటం వలన ఎంతో అల్లరి చేస్తూ ఉండేవాడు. అంటే మునులు తపస్సు చేసేటప్పుడు ఇబ్బంది పెట్టడం, మునుల హోత్రాలను ఆర్పడం వంటి ఎన్నో అల్లరి పనులు చేసేవాడు. దీనివల్ల మునులకు కోపం వచ్చి నీ శక్తిని ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అప్పటి వరకు నీకు గుర్తు రాదని శపిస్తారు. ఆ సూర్యుడి వద్ద విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత హనుమంతుడు గురుదక్షిణ కుమారుడైన సుగ్రీవునికి మంత్రిగా ఉండటానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత హనుమంతుడు వాలి సుగ్రీవులతో కలిసి ఉండేవాడు. ఆపై జరిగిన వాలి సుగ్రీవుల గొడవల కారణంగా సుగ్రీవుడు అడవులకు వెళ్తాడు. వాలి కంటే హనుమంతుడు బలవంతుడు కాబట్టి హనుమంతుడు వాలిని ఓడించి సుగ్రీవుడిని రక్షించగలడు. మునుల శాపం వల్ల తన బలం తెలియక సుగ్రీవుడితో పాటు హనుమంతుడు పారిపోవాల్సి వచ్చింది. ఇదే సమయంలో రావణుడు అపహరించిన సీతను రామలక్ష్మణులు వెతుకుతూ అడవికి వెళ్తారు. అక్కడే ఉన్న సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి వాలి తనను వెతకడం కోసం పంపించారని అనుకుని వాళ్ళతో మాట్లాడటానికి హనుమంతుడిని పంపిస్తాడు. అలా మొదటిసారి హనుమంతుడు రాముడిని చూస్తాడు. ఆ తర్వాత వాళ్లతో మాట్లాడి వారు ఎందుకు అడవికి వచ్చారో తెలుసుకుంటాడు. అలా హనుమంతుడు, సుగ్రీవుడు రామలక్ష్మణులతో స్నేహం చేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి సీత జాడని వెతకడం మొదలు పెడతారు. ఆ క్రమంలోనే సీత జాడని తెలుసుకున్న హనుమంతుడిని రాముడు హత్తుకుంటాడు. అలా వారిద్దరి మధ్య బంధం ఇంకా మరింతగా బలంగా ఏర్పడింది. రాముడు లంక నుండి సీతాదేవిని తీసుకురావడానికి ముందు అక్కడి పరిస్థితి తెలుసుకోవడం కోసం హనుమంతుడు లంకకు వెళ్తాడు.
అక్కడ రావణుడితో జరిగిన గొడవలో హనుమంతుడు లంకను తగులబెడతాడు. అందుకే హనుమంతుడిని అందరూ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అంటారు. ఇక లంక దహనం తర్వాత హనుమంతుడి ఉద్రేకతను తగ్గించుకోవడం కోసం, తన శరీరం చల్లబరచుకోవడం కోసం సముద్రంలో మునుగుతాడు. అప్పుడు తన శరీరం నుండి వచ్చిన చెమట చుక్కను సముద్రంలో ఉన్న ఒక చేప మింగుతుంది. అందుకే ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడికి మకరధ్వజుడు అనే కుమారుడు పుడతాడు. అలా హనుమంతుడు లంక నుంచి తిరిగి రాముడి దగ్గరికి వచ్చి లంకలో జరిగిందంతా రాముడితో చెప్తాడు. ఆ తర్వాత సీతను తీసుకుని రావడం కోసం రాముడు, హనుమంతుడు, వానర సైన్యం, మిగతా సైన్యం కలిసి రామసీత మీదుగా లంక పైకి వెళ్తారు. అక్కడ వానర వీరులకు లంకలో ఉన్న రాక్షసుల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన బాణం లక్ష్మణుడికి తగలడం వల్ల స్పృహ తప్పి కిందకు పడిపోతాడు. అలాగే చాలా మంది వానరులు గాయపడతారు. వాళ్ళందరినీ కాపాడటానికి వాయువేగంతో హనుమంతుడు సంజీవిని ఔషధం కోసం హిమాలయ పర్వతం మీద ఉన్న ఔషని పర్వతానికి వెళ్తాడు. అక్కడ సంజీవిని ఔషధం వెతికితే చాలా సమయం పడుతుంది అనే ఆలోచనతో క్షణాల్లో ఔషని పర్వతాన్ని తీసుకువచ్చి యుద్ధంలో గాయపడిన వారందరినీ కాపాడతాడు. దాంతో రాముడు హనుమంతుడిని హత్తుకుంటాడు. అప్పుడు హనుమంతుడు పొంగిపోతాడు. ఇక హనుమంతుడికి శ్రీరాముడిపై ఎంత భక్తి ఉందో ఈ సంఘటన ద్వారా తెలుసుకోవచ్చు. యుద్ధం గెలిచిన తర్వాత అయోధ్యకి చేరుతారు. అక్కడ రాముడికి అభియోగంగా పట్టాభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో సీతాదేవి తన మెడలో ఉన్న ఎంతో విలువైన ముత్యాల హారాన్ని తీసి హనుమంతుడికి ఇస్తుంది. హనుమంతుడు ఆ దండని చూసి పిచ్చి దండలా తుంచి పడేస్తాడు. దాంతో సభలో ఉన్న వారికి చాలా కోపం వస్తుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు లేని ఈ దండ నాకెందుకు అంటాడు. అప్పుడు లక్ష్మణుడికి ఇంకా కోపం వచ్చి రాముడు నీలో ఉన్నాడా అని అంటాడు. అలా అడిగిన వెంటనే హనుమంతుడు తన గుండెని చీల్చి చూపిస్తాడు. అప్పుడు ఆ గుండెలో ఉన్న సీతారాములను చూసి సభలో ఉన్న వారంతా ఆనందానికి ఆశ్చర్యాలకు పరవశించిపోతారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే హనుమంతుని సింధూరపు విగ్రహాలను చూసి ఉంటాం. అయితే హనుమంతుడి విగ్రహం ఎక్కువగా పచ్చగా కానీ ఎర్రగా కానీ ఉంటుంది. ఆయన సహజంగా పచ్చ రంగులో ఉంటాడు. అయితే హనుమంతుడు ఆరెంజ్ సింధూరపు రంగులో ఉండటానికి ఒక కథ ఉంది. అదేమిటి అంటే ఒకరోజు హనుమంతుడు సీతాదేవి తన నుదుటిపై సింధూరం పెట్టుకోవడం చూసి ఎందుకు ఇలా పెట్టుకుంటున్నారు అని ఆమెను అడుగుతాడు. అప్పుడు సీతాదేవి ఇలా అంటుంది, రాముడిపై ఉన్న ప్రేమకు గౌరవంగా అలాగే తాను సింధూరం పెట్టుకోవడం వల్ల రాముడికి రక్షణగా ఉంటుంది అని సీతాదేవి వివరించింది. ఇది విన్న హనుమంతుడు చిన్నగా సింధూరం పెట్టుకుంటే తుడుచుకొని పోయి రాముడికి ప్రమాదం జరగవచ్చు అని, అందుకే హనుమంతుడు తన శరీరం మొత్తం ఆరెంజ్ కలర్లో ఉన్న సింధూరం పెట్టుకుంటాడు అని కథ ఉంది. హనుమంతుడి భక్తికి రాముడు తన సోదరులకు చూపించని ప్రేమని ఆయనకు చూపిస్తాడు. అలాగే హనుమంతుడిని చిరంజీవిగా ఉండమని దీవిస్తాడు.
ఇక హనుమంతుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. హనుమంతుడి గురించి ఒకే వీడియోలో మొత్తం చెప్పడానికి వీలు కాదు. చాలా పెద్ద పెద్ద కథలు ఉన్నాయి. సో మీకు ఇంకా హనుమంతుడి గురించి తెలుసుకోవాలంటే hanuman పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే మీ ప్రేమతో ఆ ఒక్క లైక్ కొట్టేసేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. This is Naveen Kumar signing off.